అలాగే ఫిఫ్త్ హౌస్ అనేది క్రియేటివిటీని, ఇండివిజువాలిటీని చూపించేటువంటి హౌస్. అటువంటి వాటిని సూచిస్తుంది కాబట్టి ఓన్గా బిజినెస్ చేసి పైకి రావడము, క్రియేటివ్ ఫీల్డ్లో రాణించడము, అది రచనా వ్యాసంగం కావచ్చు, మూవీస్ కావచ్చు, యాక్టింగ్, డైరెక్షన్, ఇలా ఏదైనా సరే తన సొంత ప్రతిభతో రాణించడాన్ని సూచిస్తుంది ఫిఫ్త్ హౌస్. అలాగే రాజకీయాల్లో రాణించడము, మంత్రి పదవిని సాధించడము సూచించే హౌస్ కూడా ఫిఫ్త్ హౌసే. ఈ ఫిఫ్త్ హౌస్ స్ట్రాంగ్గా ఉంది అంటే అర్థము వారికి పూర్వ పుణ్య బలము ఎక్కువగా ఉంది, సంతానం నుంచి వారికి సౌఖ్యం లభిస్తుంది, తన పిల్లలు తమని సపోర్ట్ చేసేటువంటి వాళ్ళై ఉంటారు మోరల్గా. కొన్ని సందర్భాల్లో ఆర్థికంగా కూడా పిల్లలు తల్లిదండ్రులకు సహాయం చేస్తూ ఉంటారు, అటువంటి స్థితిలో ఉంటారు, అటువంటి మనస్తత్వం కూడా ఉంటుంది. ఫిఫ్త్ హౌస్ ఎవరికైతే స్ట్రాంగ్గా ఉంటుందో వారి జీవితంలో ఏ లోటు లేకుండా ఆనందకరమైనటువంటి జీవితం గడుపుతారు అని చెప్పాల్సి.